పెళ్ళి కాకపోయినా పర్లేదు, నీకు పెళ్ళి ఇష్టం లేకపోతే మన ఇద్దరం కలిసి ఉందాము, భార్యాభర్తలు కలిసి ఉందాం అనేటప్పటికీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి చంపని చెల్లుమని కొడుతుంది. చెల్లుమని కొట్టి మనిషిలా బిహేవ్ చేయి, పశువులా బిహేవ్ చేయకు అని చెప్పి తిట్టేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అదే దెబ్బ నాకు తెలుసు, నువ్వు కావేరి అని చెప్పి నాకు తెలుసు, ఇప్పుడు బాగా డి తెలిసింది నువ్వే అని చెప్పి డిసైడ్ అయ్యాను, నువ్వు నన్ను చెంప మీద కొట్టావుగా, నేను నీ జీవితం మీద కొడతాను, నిన్ను చంపేస్తాను అన్నట్టు అట్లా మాట్లాడతాడు. మాట్లాడి చూస్తాను అంత చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చి సత్యబాబు ఆలోచిస్తుంటాడు.
ఒకవైపు వచ్చేసి
ఆలోచిస్తూ ఇంకో రెండు అడ్రస్లోనే అడ్రస్లో కనుక్కోవాలి, ఎట్లయినా అయినా నా మొబైల్కి ఫోన్ చేస్తుంటాడా అని చెప్పి ఆలోచిస్తుంటాడు. ఆలోచిస్తుంటే అప్పుడు వర్మ వచ్చి స్నాక్స్ ఇస్తుంటాడు. స్నాక్స్ ఇస్తుంటే ఆ పర్లేదండి ఇప్పుడు వద్దంటే, ఏంటో ఎక్కడో ఉన్నట్టున్నారు ఏదో ఆలోచిస్తున్నారంటే, ఏం లేదు ఏదో ఎక్కడో ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటే, సర్లే తీసుకొని అంటే పక్కన పర్లేదు వద్దండి ఇప్పుడు అని చెప్పి అంటే పక్కన సరళ వస్తుంది. అంటే వైఫ్ వైఫ్ వచ్చి తీసుకోండి, ప్రేమగా తెచ్చిస్తే వద్దంటారేంటి తీసుకోండి అని చెప్పి అని ఎక్కడో ఆలోచిస్తున్నారు అంటే, అవును ఆయన ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా షాప్ మీదే ఉంటుంది దృష్టి, ఎంత పిండికి అంత రొట్టె అన్నట్టు ఎంత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత కుట్టినా కూడా అదే డబ్బులు, అవేమి పెరిగేవి లేదు ఏమీ లేవు అంటే మన బాధలు ఎందుకులే సరళ అని చెప్పి అంటాడు సత్యబాబు.
అంత
అంటే అయ్యా చెప్పనీయండి ఏముంది అంటే, అది కాదు అన్నయ్య గారు నెక్స్ట్ మంత్ మేము ఒక రెండు చీటీలు వేసుకుంటున్నాము, దాంతో మీరు కూడా ఒక రెండు చీటీలు వేసారనుకోండి మంచిది కదా అని చెప్పి అంటే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అప్పుడు సత్యంబాబు అంటాడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు చీటీల గురించి మాట్లాడటానికి అని చెప్పి అంటే, పర్లేదులే మీతో పాటు కొంచెం డబ్బులు కూడా సంపాదిద్దాము అన్నట్టు మాట్లాడుతుందిలే అని చెప్పి, అసలు అంటే మరి చీటీలు వేస్తారంటే చీటీలు కాదు అసలు మీకు మంచిగా సంపాదించే ఇది చెప్తాను అంటే, ఏంటి చిట్ ఫండ్ కంపెనీ ఏమైనా పెట్టిస్తారా ఏంటి అని చెప్పి అంటారు సరళ. అంటే చిట్ ఫండ్ కంపెనీ కాదు, గార్మెంట్స్ ఫ్యాక్టరీ పెట్టిస్తాను, రెడీమేడ్ గార్మెంట్స్ ఫ్యాక్టరీ పెట్టిస్తాను, ఎలాగో మీ ఆయన అక్కడ టైలరింగ్లో ఆ ఏరియాలో టాప్ కదా, సో గార్మెంట్ ఫ్యాక్టరీ పెట్టించాను అనుకో మంచిగా మీరు రన్ చేసుకున్నారంటే మంచి లాభాలు వస్తాయంటే, అంటే ఎంత వస్తాయి అన్నయ్య గారు, వేలకు వేలు వస్తాయి అంటే, వేలు కాదమ్మా లక్షలు లక్షలు వస్తాయి అంటే, లక్షలే అంటది. అంటే అవునంటే ఎన్ని లక్షలు వస్తాయి, మీరు మంచిగా చేసుకుంటే పది లక్షలు వస్తాయి లాభాలు అని చెప్పినప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోతే ఏంటి ఇలా కళ్ళు తిరిగి పడి ఏమైంది ఇలా పడిపోయింది అని చెప్పి అంటే వర్మ అంటాడు, సత్యబాబు కొడుకు అంటాడు, ఏం లేదు మా అమ్మ కళలు ఎప్పుడు వేలాలోనే ఉన్నాయి, మీరు లక్షలు అనేటప్పటికీ అలా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి అంటాడు అనమాట. అంటే అరే నువ్వు ఆపరా అని చెప్పి మామూలుగా లేస్తుంది. ఇంకా లేచిన తర్వాత అక్కడ బాలరాజు వేరే వేషంలో వస్తాడు కదా, వేరే వేషంలో వచ్చి మామూలుగా వీళ్ళు మాట్లాడుకునే అన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంటాడు. అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళ పెద్దమ్మ ఎవరో మహి వాళ్ళ పెద్దమ్మ వస్తుంది, వచ్చి అవును ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు ఏంటి, వంటలో కదా నువ్వు ఉండాల్సిందే అంటే, అంటే ఇక్కడ అసలు ఎట్లా ఉంది వంటలు ఎట్లా ఉన్నాయి మొత్తం కనుక్కుందామని చెప్పి వచ్చానంటే, సరే సర్లే ముందు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి వంట రూమ్లోకి వెళ్ళిపో అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోమని చెప్పి పంపిస్తుంది. పంపించిన తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది కావ్యకి. కావ్య ఫోన్ కాల్ వస్తే ఇదే అదని అనుకొని ఇంకా టైం దొరికింది అని చెప్పి శ్రీవల్లి ఏం చేస్తుందంటే హలో హలో అంటే ఎంతకి వినిపించదనమాట ఎవరికి, కావ్యకి వినిపించకపోతుంటే అక్కడ లాన్ ఉంది కదా, లాన్లోకి వెళ్ళి మాట్లాడండి, అక్కడ సిగ్నల్ వస్తుంది, ఇక్కడ సిగ్నల్ రాదని చెప్పి చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంకా వర్మ వాళ్ళు ప్లాన్ వేసుకుంటారు కదా, అక్కడ వైర్ ఉంటుంది, షాక్ కొడితే ఇంకా అయిపోతుంది అన్నట్టు. సో అట్లానే వెళ్ళమంటారుగా, ఇంకెళ్ళమన్నప్పుడు డన్ అని చెప్పి అనుకుని ఫోన్ చేస్తుంది శ్రీవల్లి. అక్కడ ముగ్గురిని ఏర్పాటు చేస్తుంది కదా, ముగ్గురిని ఏర్పాటు చేస్తుంది, వాళ్ళకి ఫోన్ చేసి తను లాన్లోకి వస్తుంది జాగ్రత్త అని చెప్పి చెప్తుంది. కరెంట్ ఆన్ చేయమని చెప్పి చెప్పినట్టు ఇండైరెక్ట్గా చెప్తే అక్కడ లాన్లోకి ఫోన్లో మాట్లాడుతూ వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే అక్కడ కాలుకి తగులుతుంది. యాక్చువల్గా వైరు వాళ్ళు ఏర్పాటు చేసిన వైరు కాలు తగులుతుంది, కానీ షాక్ కొట్టదు. కాళ్ళు తగలటం వల్ల కింద పడుతుంది కావ్య. కావ్య కింద పడేటప్పటికి పక్క నుంచి చిన్ని వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటూ చూస్తుంది. చూసి టీచర్ అమ్మ ఏంటి ఇట్లా పడిపోయావేంటి అని చెప్పి అడుగుతుంది. ఏం లేదు, ఇక్కడ వైర్ ఉంది, ఆ వైర్ చూసుకోలేదు, అందుకనే ఫోన్ మాట్లాడుతూ వచ్చేటప్పటికి ఇట్లా పడిపోయానని చెప్పి అంటదనమాట. అని అక్కడ కాలుకి చుట్టుకున్న వైర్ మొత్తం తీస్తూ ఉంటుంది. తీస్తూ ఉంటే పక్క నుంచి శ్రీవల్లి చూస్తుంది, అదేంటి షాక్ కొట్టలేదు, ఆ వైర్ని అట్లా పట్టుకొని తీస్తున్నా కూడా షాక్ కొట్టట్లేదు ఏంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. చూస్తూ ఇంకా వాళ్ళు చూడకుండా పక్కకి వెళ్తుంది. పక్కకి వెళ్ళిన తర్వాత ఇంకా కావ్య చిన్ని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు వచ్చేసి ముగ్గురిని ఏర్పాటు చేసింది కదా, వాళ్ళకి ఫోన్ చేస్తుంది. వాళ్ళకి ఫోన్ చేసి ఏంట్రా షాక్ కొట్టలేదు ఏంట్రా అని చెప్పి అంటే, అదేనమ్మా అదే మేడం గారు నాకు కూడా అర్థం కావట్లేదు, మేము కరెక్ట్గానే పెట్టాము, వైర్లు కూడా ఎందుకు షాక్ కొట్టలేదో మాకు అర్థం కావట్లేదు అంటే, చావంట్రా చావండి, మీరన్నీ ఎట్లాంటి పనులు చేస్తారని చెప్పి అన్న తర్వాత ఇంకా ఫోన్ పెట్టేస్తారు. ఫోన్ పెట్టేసిన తర్వాత అదేంట్రా మనం ఏర్పాటు చేసింది మరి ఇంత అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పి వాళ్ళు అనుకుంటుంటారు. వాళ్ళు అనుకుంటూ ఉంటే ఇంకా వెళ్తారు. వెళ్ళిన తర్వాత కేక్ కటింగ్ టైం అవుతుంది అనమాట.
అలా కేక్ కటింగ్ అయ్యి
తినిపించేటప్పుడు ఇంకా ఫొటోస్ దిగుతారు. కావ్య వచ్చేసి వాళ్ళ టీచర్ కదా, మహి దగ్గరికి వెళ్ళి ఇంకా కేక్ తినిపించి ఫొటోస్ దిగుతారు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళబోయే ముందు మామూలుగా డిన్నర్ అవన్నీ కూడా అక్కడ అనమాట ఏర్పాటు చేస్తారు. ఇంకా తింటూ ఉంటారు. తింటూ ఉంటే వస్తాడు వర్మ వచ్చి ఏంటి ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అని చెప్పి అడుగుతుంటే బాగున్నాయి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అప్పుడు <laughs> సత్యబాబు కొడుకుని అంటాడు, మొహమాట పడకు, మొహమాట పడకుండా తినంటే, మొహమాటం నాకేం మొహమాటం లే లేదు అంకులు, నేను మొహమాట పడకుండా మీరు చెప్పినా చెప్పకపోయినా మొహమాటం లేకుండా తింటాను అని చెప్పి అంటాడు అనమాట. అప్పుడు సత్యంబాబు అడుగుతాడు కావ్యాని, అంటే ఉషాని, ఏంటి ఉషా నీకు ఏం బాగాలేదా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడిగితే, ఏం లేదు బ్రో కొంచెం హెడేక్గా ఉందంటే, అదేంటి ఎప్పటి నుంచి అంటే, ఇక్కడికి వచ్చినప్పటి నుంచే స్టార్ట్ అయింది, వెళ్ళిపోదామంటే మధ్యలో పార్టీ మధ్యలో వెళ్ళిపోతే బాగోదు కదా, అందుకనే పార్టీని ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఉన్నాను అంటే, అప్పుడు వర్మ అంటాడు, మీకు ఏమైనా టాబ్లెట్స్ తెప్పించమంటారా మేడం అని చెప్పి అంటే, ఏం అవసరం లేదు మా ఇంటికి వెళ్తే తగ్గిపోద్ది అంటాడు. అంటే సర్లే అని చెప్పి మీరు తొందర తినండి మనం వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పి ఇంకా సత్యబాబు అంటాడు.
ఇది ఎలా ఉంటే ఇంకో వైపు వచ్చేసి నాగవల్లి.
అసలు ఈ వైరు షాక్ ఎందుకు కొట్టలేదు, మొత్తం నేను టెస్ట్ చేసే కదా షాక్ కొడుతుంది అనే కదా వెళ్ళి పంపించింది ఉషాని. తను వచ్చిన షాక్ కొట్టలేదా అంటే దీనిలో వైర్లో ఇప్పుడు కరెంట్ లేదా అని చెప్పి టెస్ట్ చేద్దాం అని చెప్పి వంగి దాన్ని పట్టుకునేటప్పటికి షాక్ కొట్టి పక్కన ఎగిరి పడుతుంది. ఎగిరి పట్టి పడి పెద్దగా అరుస్తుంది అనమాట. పెద్దగా అరిసేటప్పటికి అందరు చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి చేరతారు. అసలు ఏమైందని చెప్పి వాళ్ళ అక్క వస్తుంది, ప్లస్ వర్మ, ఇంకా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారనమాట. పక్క నుంచి సిక్ వేషంలో ఉంటాడు కదా బాలరాజు, ఆ బాలరాజే దానికి పవర్ కావ్య తొక్కబోయేటప్పుడు పవర్ ఆపింది బాలరాజే. నెక్స్ట్ ఈ అమ్మాయి వెళ్ళినప్పుడు కావాలని పవర్ వేసి షాక్ కొట్టేట్ చేసింది కూడా బాలరాజే. సో ఇట్లా షాక్ కొడుతుంది. షాక్ కొట్టినప్పుడు అందరూ వచ్చి చూస్తే ఏమైందంటే ఇక్కడ మామూలుగా ఫోన్ మాట్లాడుతూ సిగ్నల్తో ఫోన్ మాట్లాడుతూ వస్తుంటే ఇక్కడ వైర్ ఉంది, షాక్ కొట్టింది అని చెప్పి చెప్తారు.
ఏం లేదు.
సో అది అయిపోయిన తర్వాత ఇంకో వైపు వచ్చేసి ఇంకా వెళ్ళిపోతున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి తెచ్చి ఇస్తారు. అప్పుడే సత్యబాబు ఏమో ఆటో కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఏంటి ఇట్లా వచ్చావంటే మన అడ్రస్లో ఉన్న లాస్ట్ అడ్రస్ ఈ ఇల్లే అంటే ఏంటి ఈ ఇల్లు అంటే అండ్ తర్వాత ఓపెన్ చేస్తాడు. అంటే పేపర్లో పడుతుంది కదా, పేపర్ ఓపెన్ చేసి ఇదిగో ఇతనే వర్మ అని చెప్పి చూపిస్తాడు. వర్మ అని చూపించేటప్పటికి ఇంకా స్టన్ అయిపోతాడు. యాక్చువల్గా అతను ఎవరితో అయితే మాట్లాడుతూ ఎవరు బర్త్డే పార్టీకి అయితే వచ్చాడో అతనే ఆ వర్మ అని చెప్పి చూసి స్టన్ అయిపోతాడు. స్టన్ అయిపోయి ఏంటి ఇతను వర్మ అంటే అవును ఇతనే వర్మ అంటే ఏ నీ ఇతను నీకు తెలుసా అంటే అతను బర్త్డే బర్త్డే పార్టీ కొడుకు బర్త్డే పార్టీకే కదా మేము వచ్చింది ఇప్పుడు అని చెప్పి అంటాడు. అని అసలు నేను వదలను, వెళ్ళి చంపేస్తాను, అసలు నా చెల్లి జీవితం నాశనం అవడానికి కారణం వాడే కదా, చంపేస్తానంటే లేదు నువ్వు ఓపిక పట్టు, ఏం చేయాలని నేను చెప్తాను అని చెప్పి అంటాడు. అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఆటో పిలిపిస్తాడు.
వర్మ కూడా వచ్చి సరేనండి మీరు వచ్చిన చాలా thanks అని చెప్పి అంటే మీరు కూడా భోజనాలకు రండి అంటే ఆ వస్తాను టైం చూసుకొని వస్తాను అట్లా మాట్లాడుకుంటారు. అంత అయిపోయిన తర్వాత మొత్తం తెలుసు కదా, షేక్ హ్యాండ్ ఇస్తూ సరే సత్యబాబు అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంటే చెయ్యి ఇవ్వడు అనమాట. పక్క నుంచి ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటాడు బాలరాజు. చెయ్యి ఇవ్వకపోతే అంతే చూస్తూ ఉంటాడు, అంటే బయటపడడు. బయటపడితే డేంజర్ అని తెలుసు కదా, అందుకే బయటపడకుండా అంతే చూస్తుంటాడు. చూస్తుంటే మీరు వచ్చినందుకు చాలా thanks అని చెప్పి హక్ చేసుకుంటాడు. హక్ చేసుకుని కావ్య ఏమో అంతే కోపంతో చూస్తుంటుంది. హక్ చేసుకుని ఇంకా ఆటో పిలిచిన తర్వాత ఇంక వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు ఎవరో వర్మ నాగవల్లి ఇంకిద్దరు మాట్లాడుకుంటుంటారు. అబ్బా ఇంత చేసినా కూడా ఏం చేయలేకపోయాం, మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మనం ఏం చేయలేకపోయాం అని చెప్పి మాట్లాడుకుంటుంటారు.